ఫ్రెండ్స్, నేను మీ సాగర్ని. GK and current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ముఖ్యమైన దినోత్సవాలు జనవరి నెల గురించి సింపుల్ వేలో ఉంటాయి. ఇలాంటి కోడింగ్ క్లాసులు సాగర్ లిన్సీ అనే యాప్లో మీకు వందల కొద్ది లభిస్తాయి. తక్కువ టైంలో నేర్చుకోవచ్చు. ఇక్కడ జనవరి 1వ తేదీ ప్రపంచ కుటుంబ దినోత్సవం. జనవరి 1వ తేదీ అందరికీ తెలిసిందే కదా. జనవరి 1వ తేదీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ కుటుంబం అంతా కూడా జరుపుకుంటారని గుర్తుపెట్టుకోండి. జనవరి 3వ తేదీ, జనవరి 3వ తేదీ సావిత్రిబాయి పూలే జయంతి అనగా జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవం. ప్రాథమిక విధులు ఏమో సావిత్రి పూలే ఏమంటున్నారంటే, పూలే గారు ఏమంటున్నారంటే, విధులు మూడు పూట్ల తప్పనిసరిగా మీ విధులు మూడు పూట్ల తింటారు కదా, మూడు పూట్ల విధులు కూడా మీరు ఖచ్చితంగా నిర్వహించాలి అంటుంది మన సావిత్రిబాయి గారు. అదేవిధంగా జనాలు నలుగురు ఏమంటున్నారంటే అందులకు ఖచ్చితంగా సహాయం చేయాలి అంటున్నారు. నెక్స్ట్ జనవరి 9 వచ్చేసి, జనవరి 9 ఇక్కడ గమనించినట్లయితే ప్రవాసీ భారతీయ దివాస్. ఇది గాంధీజీ భారతదేశానికి వచ్చిన డేట్ ఇది. ఓకేనా? జనాలందరూ కూడా భారతీయ గాంధీ గారు వస్తున్నారు కాబట్టి 9 గంటలకే, 9 గంటల ఉదయంకే వచ్చి వెయిట్ చేస్తున్నారట. అలా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ జనవరి 10 వచ్చేసి జన ఎందుకు ప్రతి ఒక్కదానికి జన జన ఎందుకు అంటున్నాను, జనాలు.